Vision India News కి స్వాగతం. గజ్వేల్ పట్టణంలో నిన్నటి రోజున దుకాణ సముదాయాలపై మరియు ఇంటి నివాసాలపై కాషాయ జెండాలు తొలగించడంపై ఏ మసీదు నుంచి ఫత్వా జారీ అయిందని అన్నారు. బీజేపీ పట్టణ అధ్యక్షులు దేవలపల్లె మనోహర్ యాదవ్ మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాలను అణచివేయడంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ విధానాలు ఒకటే అన్నారు. అయోధ్యలో భవ్యమైన రామ మందిరం నిర్మించుకుని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి రామయ్య వారి అక్షింతలు చేర్చి కాషాయ జెండాలను తమ తమ ఇంటిపై కట్టుకుంటే తొలగించడం వెనుక ఆంతర్యం ఏమిటి అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ లు మైనారిటీ ఉజ్జగింపు రాజకీయాలు మానుకోవాలని పట్టణ ప్రజలు ఇప్పుడైనా ఆలోచించి ధర్మం వైపు నిలబడే పార్టీకి అండగా నిలబడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు నత్తి శివకుమార్, బీజేపీ గజ్వేల్ పట్టణ ప్రధాన కార్యదర్శి ఐలా మహేందర్, బీజేపీ గజ్వేల్ పట్టణ ఉపాధ్యక్షులు మైసా విజయ్, మడ్డూరి నరసింహ, బీజేపీ గజ్వేల్ పట్టణ కార్యదర్శి ఢిల్లీ నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గజ్వేల్ పట్టణంలో నిన్న ఏదైతే మెయిన్ రోడ్డుకు సంబంధించిన షాపుల దుకాణ సముదాయాలపై కాషాయ జెండాలను తొలగించడం ఏదైతే ఉందో గజ్వేల్ పట్టణంలో, ఆ యొక్క చర్యను మేము హేమమైన చర్యగా పరిగణిస్తూ ఆ యొక్క చర్యను కాషాయ జెండాలను తొలగించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క అధికారులు ఎవరు వీళ్లకు ఫత్వా జారీ చేసిర్రు కాషాయ జెండాలు తొలగించమని, మరి ఏ మసీదు నుంచి వాళ్లకు ఈ యొక్క ఫత్వా జారీ అయిందో తెలియజేయాలి. ఎందుకు గజ్వేల్ పట్టణంలో కాషాయ జెండాలను తొలగిస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అధికారులను. అధికారుల వెనుక ఎవరున్నారు? ఈ ప్రభుత్వం ఉందా, లేకపోతే కంటికి కనబడని ఏదన్నా శక్తి కూడా వీళ్ళను వెంటాడుతూ కాషాయ జెండాలు తొలగించమని వీళ్ళకి చెప్తున్నారా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకు ఈరోజు కాషాయ జెండాలను యొక్క హిందూ ధర్మం మీద ఎందుకు ఇలా పోరాటం లాగా అనగదొక్కాలనే ఒక ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈరోజు హిందూ ధర్మం మీద అణిచివేస్తూ ఈ ప్రభుత్వ విధానాలు కొనసాగుతూ ఉన్నాయి. గతంలో పరిపాలించిన తొమ్మిదేళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ యొక్క హిందూ ధర్మం మీద, హిందూ పండుగల మీద కాషాయ జెండాలు కట్టుకోవాలంటే కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఈ యొక్క మున్సిపల్కి సంబంధించిన వారి పర్మిషన్ తీసుకోవాలా. ఈరోజు స్వచ్ఛందంగా ఈ యొక్క రామ మందిర నిర్మాణం, భవ్యమైన రామ మందిర నిర్మాణం అయోధ్యలో జరిగిందని చెప్పి దేశంలో ఉన్న కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరూ యొక్క రాముని యొక్క అక్షంతలు తీసుకొని తమ తమ ఇండ్ల పైన ఈ యొక్క కాషాయ జెండాలు కట్టుకుంటే ఈ మున్సిపల్ అధికారులు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కి సంబంధించిన అధికారులు దానికి సంబంధించిన జెండాలను ఎందుకు తొలగిస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు ఈరోజు కాషాయ జెండాలను చూస్తే మీకు భయం వేస్తుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు హిందూ ధర్మాన్ని అణచివేయాలని చూస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాం. ఈరోజు మేము బొట్టు పెట్టుకోవాలంటే కూడా ఈరోజు ఈ ప్రభుత్వాల పర్మిషన్లు తీసుకోవాలన్నా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వం కూడా ఇదే పంత కొనసాగిస్తే ఇలా ప్రజలు తీసి బొందబెట్టిరు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎందుకు హిందూ ధర్మం మీద అణచివేయాలని చెప్పి చూస్తా ఉంది అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు ఇప్పటికైనా, గజ్వేల్ పట్టణ వాసులు ఇప్పటికైనా ఆలోచించాలి.
మన యొక్క ఏదైతే మన యొక్క మన యొక్క అభిప్రాయాలకు ఏదో విలువనిచ్చే, మన హిందూ ధర్మానికి విలువనిచ్చే పార్టీకి మీరు అందరూ పాటుపడాలని చెప్పి, దానికి అభివృద్ధికి మీరు కోరుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హిందూ ధర్మాన్ని అణచివేయాలని చూస్తుందో మాకైతే తెలియరావడం లేదు. దీనిపైన వెంటనే అధికారులు దృష్టి సారించాలి. ఎక్కడైతే కాషాయ జెండాలు తొలగించారో అక్కడ కాషాయ జెండాలు మళ్ళీ నిర్మించే విధంగా మేము అందరం పాటుపడతామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క కాషాయ జెండాలు తొలగించిన చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.